అందరికీ నమస్కారం అండి. ఈరోజు కథ ఆగకుండా రింగ్ అవుతున్న ఫోన్ వంటగదిలో పనిలో ఉన్న నన్ను కంగారు పెట్టేసింది. చేతులు తుడుచుకుంటూ వచ్చేసరికి నా 7 ఏళ్ల కొడుకు పండు ఫోన్ ఎత్తి ఎవరు ఎవరు కావాలి అని ఆరిందాలా అడుగుతున్నాడు ముద్దు ముద్దుగా. అటు నుంచి ఎవరో ఏమడిగారో కానీ వాడు చెప్తున్నాడు, సుమనా మా అమ్మనే, మీరెవరంటూ అడిగి ఇంతలో నన్ను చూసి సిగ్గుపడిపోతూ అమ్మా నీకే ఫోన్ అంటూ చేతిలో ఫోన్ పెట్టి తుర్రుమన్నాడు. ఫోన్ అందుకుంటూ హలో అనగానే సుమనా నేను ప్రసాద్ని అంటున్న మగగొంతు. ప్రసాద్ అంటే అనుకుంటూ నేను ఆలోచనలో ఉండగానే అబ్బా నేనమ్మా పులిహోర ప్రసాద్ని అంటూ స్కూలులో తనను అందరూ ఏడిపించే పేరు చెప్పి తనని తాను గుర్తు చేశాడు. హే ప్రసాద్, ఎలా ఉన్నావు, ఏం చేస్తున్నావు, ఇన్నాళ్లకు ఇలా ఫోన్ ఏంటి అంటూ ప్రశ్నల దాడి చేస్తున్న నన్ను అడ్డుకుంటూ నువ్వేమీ మారలేదు, నీ వాగ్దాటి కూడా అలా తగ్గలేదు అంటూ అసలు విషయంలోకి వచ్చాడు. నేను బాగానే ఉన్నాను, కాంట్రాక్టర్గా చేస్తున్నాను. అదే మన 10వ తరగతి బ్యాచ్ మొత్తం పూర్వ విద్యార్థుల సమ్మేళనం ఏర్పాటు చేశాం, నువ్వు తప్పకుండా రావాలి అంటూ ఆహ్వానించాడు. మామూలుగా అయితే అప్పటి స్నేహితులను కలవడానికి వచ్చిన అవకాశానికి ఎగిరి గంతేయాలి, కానీ మనసులో ఏదో బాధ, రాలేనేమో అన్నాను. అదేం కుదరదు, అందరూ రావాలి, అక్కడ మీకు సర్ప్రైజ్ కూడా ఉంది, కావాలంటే మీ ఆయనతో నేను మాట్లాడతాను అన్నాడు. ఇబ్బంది నాకైనప్పుడు ఆయనతో పనేముంది అనుకుంటూ సరే రావడానికి ప్రయత్నిస్తాను అన్నాను. ప్రయత్నించడం కాదు సుమనా, ఇంతగా ప్రాధేయపడుతున్నా నా కోసమన్నా రా, అలాగే నీకు కాంటాక్ట్లో ఉన్న వాళ్ళకి చెప్పు, మన స్కూల్లోనే వచ్చే ఆదివారం మనమందరం కలుస్తున్నాం సరేనా అన్నాడు. ఇక తప్పదు అన్నట్టు సరే వస్తాను అన్నాను నవ్వుతూ. ఎప్పటి నుండి నా పక్కనే ఉండి వింటున్నాడో పండు నన్ను ప్రశ్నించడం మొదలుపెట్టాడు, ఎక్కడికి వెళ్తున్నావు అంటూ. నేను అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళాలి, మా స్కూల్లో జరిగే ఫంక్షన్కి వెళ్తున్నా, మా స్నేహితులని టీచర్స్ని కలవడానికి అంటున్నా. నా మాటల్లో వాడికి ఏం అర్థమయ్యిందో తెలియదు కానీ వాడు ఆనందంగా మేము అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నామో అని అరుస్తూ గుమ్మంలో ఎదురైన మా ఆయనకి, ట్యూషన్ నుండి వాళ్ళ నాన్నతో వస్తున్న మా అమ్మాయికి విషయాన్ని చేరవేసేశాడు. వాళ్ళు అయోమయంగా నా వైపే చూస్తుంటే మళ్ళీ అమ్మ స్కూల్కి వెళ్తుందట నానా అంటూ మరింత గందరగోళానికి గురి చేశాడు వాడు వాళ్ళని. నేను అసలు విషయం చెప్పిన తర్వాత తేలిగ్గా నవ్వేస్తూ సరే పిల్లలు నువ్వు వెళ్ళండి, నాకు సోమవారం బ్యాంకులో ఇన్స్పెక్షన్ ఉంది, నేను రావడం కుదరదు అంటూ స్నానాల గదిలోకి వెళ్ళిపోయారు ఆయన. శనివారం సాయంత్రమే బయలుదేరి అమ్మ వాళ్ళ ఊరికి వచ్చేసాం. పిల్లలు అమ్మమ్మ తాతయ్యలతో కబుర్లలో పడి నన్ను మర్చిపోయారు. రేపు కలబోయే స్నేహితులను ఊహించుకుంటూ అప్పటి రోజులను తలుచుకుంటూ నిద్రే పట్టలేదు నాకు. ఉదయం లేచి పిల్లలు అమ్మమ్మను వదిలి రావడానికి ఇష్టపడకపోవడంతో ఒక్కదాన్నే స్కూల్కి బయలుదేరాను. ఎప్పుడూ స్నేహితులతో నడుచుకుంటూ నవ్వుకుంటూ వెళ్ళిన దారే ఎంతో మారిపోయి నన్ను చూసి పలకరిస్తున్నట్లుగా అనిపించింది.
మా స్కూలుకు వెళ్ళేసరికి స్కూలు ముందర ఉన్న వరలక్ష్మి మున్సిపల్ హై స్కూల్ అనే బోర్డు సరికొత్త రంగులతో ముస్తాబై స్వాగతం పలికింది. కొత్త హంగులతో బాత్రూము, మంచినీటి సదుపాయంతో ఉన్న మా స్కూల్ని చూస్తూ ఒక్కో అడుగు నాకే భారంగా తోచగా ఎదురవుతున్న మా తరగతి గదులు బిడ్డలు వదిలి వెళ్ళిన తల్లిలా రోదిస్తున్నట్లుగా తోచింది నా మనసుకు. ఇంతలో దృఢమైన శరీరంతో తెల్లని బట్టలు, నల్లని చలవ కళ్లద్దాలతో ఎదురొస్తున్న వ్యక్తి ఎవరో పోల్చుకోలేకపోయాను. సుమనా, నువ్వే కదూ అంటూ నన్ను పోల్చుకునేందుకు ప్రయత్నిస్తున్న అతని మాటల ద్వారా అతడు ప్రసాదే అని గుర్తుపట్టాను. నాతోరా అంటూ స్కూల్ వెనక మైదానం వైపు తీసుకుని వెళ్ళాడు. అక్కడ వేసిన షామియానాల్లో అక్కడక్కడ కూర్చున్న కొంతమంది వస్తున్న వాళ్ళకి వారిని పరిచయం చేసుకుంటూ వారిని గుర్తుపట్టేందుకు ప్రయత్నిస్తున్నారు. వారందరినీ పలకరించి కొంచెం ముందుకు వెళ్ళగా అక్కడ ఎదురుపడ్డారు నాతో మాట్లాడడానికి సంశయిస్తూ నిలబడ్డ నా చిన్ననాటి ప్రాణ స్నేహితులు సుధా, వాణి. అప్పటి వరకు గుండెల్లో ఉన్న కోపం దుఃఖం రూపంలో బయటికి వస్తూ గాఢ పరిష్వంగంలో ఉన్న మా భుజాలను తడిపేసింది. కొద్దిసేపటికి సర్దుకొని అందరం కలిసి మా తరగతి గదులకు వెళ్ళాం. ప్రసాద్ ముందే అడిగి తాళాలు తీసుకోవడంతో మా జ్ఞాపకాలను ప్రేమగా తడుముకునే అవకాశం కలిగింది. మా తరగతి గదిలో మాది 4వ బెంచి. మా బెంచీలో నేను, సుధా, వాణి కూర్చునేవాళ్ళం. ప్రతి బెంచీకి ముగ్గురేసి కూర్చుంటే మా వెనకే ఉండే ఆఖరి బెంచీలో మాత్రం నలుగురు ఉండేవాళ్ళు. కారణం వాళ్ళు హాస్టల్ అమ్మాయిలు. చెయ్యి జాస్తే అందేంత దూరంలో ఉన్న కంటికి కనిపించని అడ్డుగోడేదో మా మధ్య నిలబడింది. మా తరగతిలో ఎవరు వాళ్ళతో సన్నిహితంగా ఉండేది కాదు. మాట్లాడిన అవసరం కోసం తప్ప స్నేహితులు ఎవరూ లేరు. వాళ్ళ హాస్టల్లో మంచి స్నేహితులుగా ఉండేవాళ్ళు. అలాంటిది మొదటిసారి నాకు వాళ్లతో స్నేహం చేయాల్సిన అవసరం కలిగింది. వాణికి నాకు చిన్న విషయం దగ్గర జరిగిన గొడవ కోపంతో నన్ను వెనకకు వెళ్ళి కూర్చునేలాగా చేసింది. వెనక బెంచీలో ఇద్దరు రాకపోవడం, వేరే చోట స్థలం లేకపోవడంతో నేను వెనక వైపు కూర్చోక తప్పలేదు. అక్కడ ఇప్పుడు కూర్చున్నది జ్యోతి, నిర్మల. జ్యోతి నెమ్మదస్తురాలు, గట్టిగా సమాధానం కూడా చెప్పేది కాదు. కానీ నిర్మల అలా కాదు. వాళ్ళ హాస్టల్ వాళ్ళని తనొక నాయకురాలుగా ఉండేది. వాళ్ళకి ఏ ఇబ్బంది వచ్చినా తనే ముందుంటుంది. ఎవరైనా పొరపాటున నోరుజారి ఏమైనా అంటే అయిపోయారే వాళ్ళు. కానీ వాళ్ళతో మాట్లాడడం మొదలుపెట్టాకే తెలిసింది వాళ్ళ ప్రతిభ ఏంటో. జ్యోతికి చదువంటే ప్రాణం, పాటలు బాగా పాడుతుంది. నిర్మల ఆటలలో మేటి. వాళ్ళ హాస్టల్ వార్డెన్ చాలా మంచిదట. ఆటల కోసం వాళ్లకు సొంత డబ్బులతో శిక్షణ ఇప్పిస్తున్నదట. మా స్కూల్ సైన్స్ టీచర్ అయిన బ్రహ్మంగారు వాళ్లకు ఉచితంగా ట్యూషన్ చెబుతారట. మాట్లాడుతూ మాట్లాడుతూ మంచి స్నేహం వెల్లి విరిసింది మా మధ్య. ముఖ్యంగా జ్యోతికి నాకు మాట్లాడించాలే గాని మాటల పుట్ట అయిపోతుంది తను. వాళ్ళు ఎవరితోనూ కలవకపోవడం వల్ల వాళ్ళకంటూ ఒక లోకం పుట్టి సృష్టించుకున్నారు వాళ్ళు. విరామ సమయంలో ఉసిరికాయలు, రేగుపళ్ళు అమ్మే తాత దగ్గరికి పరుగులు పెడతారు. మాకెవరికీ అతడు స్కూల్ వెనక వీధిలో అమ్ముతాడని తెలియదు. అతడితో వాళ్ళకి మంచి స్నేహం ఉంది. అలాగే పక్క వీధిలో ఉండే గుడికి ప్రతి శుక్రవారం స్కూల్ కంటే ముందే వెళ్ళి వస్తారు. దాచుకున్న డబ్బులతో కాయిన్ బాక్స్ నుండి పక్కింటి వాళ్లకు ఫోన్ చేసి అమ్మ వాళ్ళతో మాట్లాడినప్పుడు పసిపిల్లల్లాగా కన్నీరు పెడతారు. వాళ్ళని గమనిస్తూ వారం రోజుల కాలం ఎలా గడిచిపోయిందో తెలియలేదు నాకు.
ఇంతలో సెలవు పెట్టిన హాస్టల్ వాళ్ళు వచ్చేశారు. నా చోటికి నేను వచ్చేసిన నా స్నేహితులతో మాట్లాడుతున్న జ్యోతి వాళ్ళతో మాట్లాడడం నా ఫ్రెండ్స్కి నచ్చలేదు. వద్దని వారించినా నేను పట్టించుకోలేదు. ఇంతలో ఒకరోజు నాకు జ్వరం రావడంతో 2 రోజులు స్కూల్కి వెళ్ళలేకపోయాను. జ్వరం తగ్గాక వచ్చిన నాకు జ్యోతి కనిపించలేదు. ఏమైందని నిర్మలను అడిగితే, నీ వల్లే జ్యోతి చదువు మానేసి ఇంటికి వెళ్ళిపోయింది. నీ స్నేహితులు తనని ఎన్ని మాటలు అన్నారో తెలుసా? తన వల్లే నువ్వు వాళ్ళకి దూరం అయిపోతున్నావట. హాస్టల్ అమ్మాయిలకు మాతో స్నేహం ఏంటి అంటూ నానా మాటలు అన్నారు. అందరి ముందు కొట్టారు. తను ఎంత ఏడ్చిందో తెలుసా? ఆ మరుసటి రోజు వాళ్ళ నాన్న వచ్చి టీసీ తీసుకుని జ్యోతిని తీసుకెళ్ళిపోయారు అంటూ కోపంతో వెళ్ళిపోయింది. నా స్నేహితులేమో నువ్వు తనతో స్నేహంగా ఉండడం నచ్చక చేశాం అన్నారు. అప్పటి నుండి వాళ్ళతో మాట్లాడడం తగ్గింది. ఎన్నిసార్లు నిర్మలను జ్యోతి వివరాలు అడిగినా తెలియదంది. 10 పూర్తయింది. ఇంటర్లో కావాలనే సుధకి వాణికి దూరంగా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చేరాను. వాళ్ళ పెళ్ళిళ్ళకి వెళ్ళలేదు, నా పెళ్ళికి పిలవలేదు. జ్యోతు చదువు ఆగిపోవడానికి ప్రత్యక్షంగా వాళ్ళు, పరోక్షంగా నేను కారణమయ్యామనే బాధతో అప్పటి స్నేహితులను కలవడానికి కూడా ప్రయత్నించలేదు నేను ఇప్పటి వరకు. మళ్ళీ ఇన్నాళ్లకు ఇలా సుధాభుజంపై చేయి వేయడంతో తిరిగి ఈ లోకంలోకి తిరిగి వచ్చాను. పద పిలుస్తున్నారు అంటూ బయటికి లాక్కొచ్చారు. ఏర్పాటు చేసిన మధ్యాహ్న భోజనాలు ముగించి బయట షామియానా దగ్గరకు వచ్చేసరికి వేదికపై కుర్చీల్లో మా టీచర్స్, మైకు ముందు మాట్లాడేందుకు సిద్ధంగా ప్రసాదు. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన స్నేహితులను కలుసుకుని మీ ప్రియమైన వ్యక్తులతో మీ గుర్తులను పంచుకున్నారు. ఎన్నో సంతోషాలను కలబోసుకున్నారు. ఇప్పుడు మనకి చదువు చెప్పిన టీచర్స్ని గౌరవించుకుందాం. అంతకంటే ముందు మీకు చెప్పినట్లు మీకు సర్ప్రైజ్. అందరూ ఏమిటా అని ఆలోచిస్తున్నారా? ఏం లేదు, మన డిఈఓ గారు ఇక్కడికి వస్తున్నారు. వారు వచ్చేంత వరకు ఎవరైనా మాట్లాడదలుచుకుంటే మాట్లాడవచ్చు అన్నాడు. ఒకరిద్దరు స్కూల్తో తమ జ్ఞాపకాలను పంచుకున్నారు. ఇంతలో బయట హడావుడి. మా అందరిలో ఒకటే ప్రశ్న, డిఈఓ గారికి స్నేహితుల సమ్మేళనంలో ఏం పనా అని. అందరూ ప్రసాద్ నగ్గి ఓవరాక్షన్ చేసింది తెలిసిందేగా, వాడే గొప్పగా ఉంటుందని పిలుచుంటాడు అనడంతో నవ్వేశారు. ఇద్దరు వ్యక్తులు వెనక రాగా మా వయసే ఉన్న ఒక స్త్రీ ప్రసాద్తో మాట్లాడుతూ లోపలికి వచ్చింది. కట్టుకున్న ఖరీదైన కాటన్ చీర, చెరగని చిరునవ్వు ఆమెకి గౌరవాన్ని ఆపాదిస్తున్నాయి. మన డిఈఓ ఒక ఆడ ఆమెనా? కొందరిలో వింతైన ప్రశ్న. అదేం ప్రశ్న? ఆడవాళ్ళు డిఈఓ కాకూడదా? స్త్రీ కనుక చులకనేమో అనే కోపంలో ఆ ప్రశ్నలో ఉంది. అదేం కాదు, డిఈఓ జ్యోతిరావు అంటే మగవాడనుకున్నా అంతే ప్రశ్నకు సమాధానం. ఆ పేరు తెలిసినట్లే అనిపించింది. అది ఎలా సాధ్యం? అలాంటివి ఏ సినిమాలోనూ సాధ్యం అవుతుంది కానీ నిజం ఎలా అవుతుంది? ఇంతలో ప్రసాద్ హడావుడి మొదలు పెట్టేశాడు వేదికపై నుండి. స్నేహితులందరికీ మరోసారి ఆనందంగా అభినందనలు తెలుపుతున్నాను. ఇంతకుముందు మాట్లాడిన మన స్నేహితులు ఇలా ఏర్పాటు చేసింది నేనని నన్ను ప్రశంసించారు. కానీ అది నిజం కాదు. మన జిల్లా విద్యాశాఖాధికారి గారి ప్రోత్సాహం, సహాయం వలనే ఇది సాధ్యపడింది. మిమ్మల్ని అందరినీ ఒక దగ్గరికి చేర్చడం తప్ప నేను చేసిందేమీ లేదు. ఈ ఫంక్షన్కి కావలసిన ఏర్పాట్లన్నీ జ్యోతిరావు గారే చేశారు. ఇప్పుడు మన టీచర్స్ని సత్కరించుకుందామంటూ టీచర్స్కి ఆవిడ చేత శాలువాలు కప్పించి పూలమాలలు వేసి ఏవో బహుమతులు ఇచ్చారు. తర్వాత టీచర్లు వారి ఆనందాన్ని మాతో పంచుకున్నారు. తర్వాత నా ఆలోచనలను పటాపంచలు చేస్తూ ప్రసాద్ చెప్పాడు. మన డిఈఓ గారు ఎవరో కాదు, మనతో చదువుకున్న హాస్టల్ అమ్మాయి జ్యోతినే. ఇప్పుడు ఆమె మాట్లాడతారు అంటూ ఆమెను ఆహ్వానించాడు వేదికపైకి. అందరికీ నమస్కారం. నేను డిఈఓగా ఇక్కడికి రాలేదు. ఒకప్పుడు మీతో చదువుకున్న జ్యోతిగా కలవాలని అనుకున్నా. ఇలా స్నేహితులందరూ కలిసి పండగ చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది కదూ. జీవితంలో మనం మళ్ళీ కలుస్తామని నేను అనుకోలేదు, కానీ కలవగలిగాం. జ్యోతి అంటే చాలామంది మర్చిపోయి ఉండొచ్చు, కానీ నేను ఒకరికి నేను గుర్తుంటాను అని ఆశపడుతున్నాను అనగానే అందరి చూపులు నా వైపు తిరిగాయి. అప్పటికే నా కళ్ళు అశ్రుపూరితమయ్యాయి. తనని కలవాలని నేను తపించాను. ఇక్కడ పోస్టింగ్ పడ్డప్పటి నుండి ఆశపడ్డాను. అదే సమయంలో ప్రసాద్ కనిపించాడు. పరిచయం తర్వాత తెలిసింది అతడు మన సహాధ్యాయి అని. అందుకే ఏర్పాట్లన్నీ అతడికి అప్పగించడం జరిగింది. నా వర్క్లో పడి అతడికి సహాయం కూడా నేను చేయలేకపోయాను. ప్రసాద్ క్షమించాలి. ఇక అప్పుడు ఇక్కడి నుండి వెళ్ళిపోవడానికి కారణం తోటి స్నేహితులు అవమానించారని కాదు, మా అమ్మగారి ఆరోగ్యం దెబ్బతినడంతో వెళ్ళవలసి వచ్చింది. తర్వాత ఇంటి దగ్గరే ఉండి చూసుకోవాల్సి రావడంతో పరీక్షలకి మాత్రమే వెళ్ళే విధంగా మా పక్క ఊరిలో ఉన్న స్కూల్లో జాయిన్ అయ్యాను. అప్పుడు బొటాబొటీ మార్కులతో పాస్ అయినా తర్వాత కాలేజీలో కష్టపడి చదివాను. అలాగే ప్రభుత్వ ఉద్యోగము సంపాదించాను. ఏ ఉద్యోగమైనా కులం మతం అనేది పిల్లల మనసులో నాటుకోకుండా కృషి చేయాలనే ధ్యేయంతో చదివాను. కానీ విద్యాశాఖాధికారిగా ఇంత మంచి అవకాశం దొరుకుతుందనుకోలేదు. ఆ మాటలు సుధావాణిలకు గుండెను తాకగా వారి ముఖంలో పశ్చాత్తాపం కన్నీళ్ళై చెంపలు తడిపాయి. తెలిసి తెలియని వయసులో వాళ్ళు చేసిన తప్పుకు శిక్ష విధించినందుకు నాకే బాధగా అనిపించగా భుజాలపై తట్టిన స్పర్శకు సర్దుకున్నారు. అప్పటి ఒక చేదు అనుభవం, చేదు జ్ఞాపకం చదవాలనే కసిని పెంచితే ఒక కల్మషం లేని మనసు స్నేహం విలువ తెలిపింది. అందుకే ఎప్పుడు తనను కలుస్తానా అని కలవరించాను. ఇప్పటికి నెరవేరింది నా కల. నా పరిధి మేరకు స్నేహితులలో స్నేహం తప్ప కులమతాలనే విషబీజాలు నాటుకోకుండా కృషి చేసేందుకు ఉపాధ్యాయులకు తగిన మార్గదర్శకాలను రూపొందిస్తున్నాను. పాఠశాలల్లో విద్యార్థులకు కావలసిన సౌకర్యాలను అధికారికంగా ఏర్పాటు చేశాను. కానీ మన పాఠశాలలో మాత్రం అమ్మకు చేసిన సేవలా భావించి నా స్వంత డబ్బులతో ఏర్పాటు చేశాను. వచ్చేటప్పుడు చూసిన స్కూల్లోని సౌకర్యాలు కళ్ల ముందు మెదిలాయి. అది గొప్పలు చెప్పుకోవాలని లేకపోయినా నాకు మన పాఠశాలపై ఉన్న బాధ్యత అందరికీ ఉండాలని భావిస్తున్నాను. అందుకే ఇలా చెప్పాల్సి వచ్చింది. ఇక ఉద్యోగినిగా నన్ను మరిచిపోయి మీలో స్నేహితురాలుగా నన్ను స్వీకరించమని కోరుకుంటూ సెలవు అంటూ వేదిక దిగి నా వైపు వస్తున్న జ్యోతి చిన్నపాటి గాలికి ఆరిపోకుండా ప్రజ్వలించి మరింత మందికి వెలుగునిస్తున్న జ్యోతిగా మారింది. స్నేహితురాలితో పంచుకోవలసిన సంగతులన్నీ నన్ను ఉక్కిరిబిక్కిరి చేస్తూ ఉండగా చేతులు మాత్రం చిన్ననాటి స్నేహానికి పునఃస్వాగతం చెబుతున్నాయి.